ఇవాళ మరోసారి ఢిల్లీకి వెళ్లబోతున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పలువురు మంత్రులతో కలిసి ఈ రాత్రికి ఢిల్లీ చేరుకుంటారు. రేపు పార్టీ పెద్దలతో సీఎం అండ్ టీం భేటీ అవుతుంది. పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టుల భర్తీ, అలాగే కేబినెట్ విస్తరణపై ప్రధానంగా హైకమాండ్ పెద్దలతో చర్చించబోతున్నారు. మా ప్రతినిధి అశోక్ మరింత సమాచారంతో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, ప్రధానంగా మూడు అంశాల గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాము. రేపంతా కూడా సీఎం అండ్ టీం షెడ్యూల్ ఏ రకంగా ఉండబోతోంది, పెద్దలు ఎవరెవరితో భేటీ కాబోతున్నారు?
రైట్, ఈరోజు 7 గంటల ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకుంటారు. ఆయనతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీకి వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రేపు భట్టి విక్రమార్క ఢిల్లీకి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. రేపు సిఈసి మీటింగ్ ఉన్న నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి సిఈసి మీటింగ్లో పాల్గొంటారు. దాని తర్వాత అధిష్టానంతో అందరి పెద్దలతో కూడా సీఎం రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే చాలా రోజుల నుంచి కూడా ఢిల్లీకి వెళ్తున్నప్పటికీ కూడా అటు పీసీసీ పదవి కావచ్చు, అటు కార్పొరేషన్ సంబంధించి కావచ్చు, అలాగే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కావచ్చు, ఇలా ప్రతి వ్యవహారానికి సంబంధించి పోస్ట్పోన్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా పీసీసీ పదవికి సంబంధించిన క్లారిటీ వస్తుందనే ఆశాభావన అయితే గాంధీ భవన్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సెప్టెంబర్ మొదటి వారంలో గాంధీ భవన్లో కొత్త పీసీసీ ఉంటాడని కూడా అటు గాంధీ భవన్ నేతలు ఉన్నటువంటి నేతలు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే 4 అంశాలు కనిపిస్తున్నాయి. అటు పీసీసీ కావచ్చు, మంత్రివర్గ విస్తరణ కావచ్చు, అలాగే కార్పొరేషన్ పదవులు కావచ్చు, అలాగే వరంగల్ సభకు సంబంధించిన దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. రుణమాఫీ చేసిన తర్వాత ఒక భారీ ఎత్తున మీటింగ్ పెట్టాలని చెప్పి అటు కాంగ్రెస్ భావిస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ మంత్రివర్గ విస్తరణ అలాగే కార్పొరేషన్ పదవులకు సంబంధించిన దానిపైన ఎప్పుడు వస్తుందనే దానిపైన క్లారిటీ లేదు. కానీ ఖచ్చితంగా పీసీసీకి సంబంధించిన పైన మాత్రం క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అనేక ఉత్కంఠ అయితే చాలా రోజుల నుంచి కూడా లేవుతున్న నేపథ్యంలో ఎవరి పేరు వినిపిస్తారు, ఎవరి పేరు ముందుకు వస్తున్నారని మాత్రం ఒక ఆసక్తి అయితే నెలకొంది. పూర్తిగా అటు సీఎం రేవంత్ రెడ్డి ఎవరి పేరుని ప్రతిపాదిస్తారనే దానిపైన మాత్రం ఒక చర్చ అయితే సాగుతున్న నేపథ్యం చూస్తున్నాం. సామాజిక వర్గాన్ని, సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తారా, లేకపోతే ఎవరికైనా సీనియర్ నాయకుడికి, మంత్రి పదవిలో ఉన్నటువంటి, మంత్రి పదవి అనుభవిస్తున్నటువంటి నాయకుడికి అటు పీసీసీ ఇస్తారని మాత్రం ఒక చర్చ అయితే సాగుతుంది. ఇప్పటివరకు మధు యాష్కి అటు మహేష్ గౌడ్కి మధ్య ఒక పోటీ అయితే నెలకొన్న నేపథ్యం మనం చూస్తున్నాం. అలాగే అటు బలరాం నాయక్ పేరు కూడా బలంగా వినిపిస్తున్న నేపథ్యం చూస్తున్నాం. అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి అట్లూరి లక్ష్మణ్ పేరు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఎవరి పేరుని ప్రతిపాదిస్తారని మాత్రం ఒక ఉత్కంఠ అయితే నెలకొన్న నేపథ్యం చూస్తున్నాం. పూర్తిగా ఈ భేటీ అయితే ఖచ్చితంగా రేపు జరగబోయే భేటీలో ఖచ్చితంగా పీసీకి సంబంధించిన ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.
Right, thank you Ashok.